Hyderabad metro రైలు ఛార్జీలు పెరగబోతున్నాయి. మెట్రో నిర్వహణ బాధ్యతలు చూస్తున్న ఎల్ అండ్ టీ సంస్థ నష్టాలు వస్తుండడంతో ఛార్జీలు పెంచాలని చూస్తుంది. రెండు వేల పదిహేడు నవంబర్ నుంచి దశల వారీగా మెట్రో రైలు సేవలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. అప్పటి నుంచి గత ఆర్థిక సంవత్సరం ముగిసే వరకు మెట్రో రైలు నష్టాలు ఆరు వేల ఐదు వందల కోట్లకు చేరాయని ఎల్ అండ్ టీ సంస్థ చెప్తుంది. స్టేషన్లు, మాల్స్లో రిటైల్ సేల్స్, లీజ్ ప్రకటనలతో ఆదాయ మార్గాలు మెరుగుపరుచుకోవడానికి నిరంతరం ప్రయత్నాలు చేస్తున్న నష్టాలు భరించలేని స్థాయికి చేరాయంటుంది. ఈ మధ్య బెంగళూరులో మెట్రో ఛార్జీలు నలభై నాలుగు శాతం పెంచారు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా తొందరలోనే పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోలో కనీస ఛార్జ్ పది రూపాయలు ఉంటే అత్యధికంగా అరవై రూపాయల ఛార్జ్ మాత్రమే ఉంది. అయితే కరోనా సమయంలో తాము తీవ్రంగా నష్టపోయామని మెట్రో ఛార్జీలు వెంటనే పెంచాలంటూ ప్రభుత్వానికి రెండు వేల పన్నెండులో నాడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ సర్కార్ను కోరింది. దీంతో అప్పటి ప్రభుత్వం ఫేర్ ఫిక్సెస్ కమిటీని ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరింది. ఆ తర్వాత metro rail operation and maintenance act రెండు వేల రెండు కింద ఓ కమిటీని ఏర్పాటు చేశారు. ఎల్ అండ్ టీ ప్రతిపాదనలు విన్నాక ప్రయాణికుల అభ్యంతరాలు పరిశీలించిన షేర్ ఫిక్సెస్ కమిటీ ఛార్జీల పెంపుకు ఓకే చెప్పింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అనూహ్యంగా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం టికెట్ రేట్ల పెంపుకు వెనుకాడింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. భారీ నష్టాలు వస్తుండడంతో టికెట్ రేట్లు పెంచే అవకాశాలున్నాయి. అయితే ఎంత మేర ఛార్జీలు పెంచుతారనే దానిపై క్లారిటీ లేదు. ఇప్పటికే మెట్రో యాభై తొమ్మిది హాలిడే సేవర్ కార్డును రద్దు చేసింది. రద్దీ వేళల్లో పది శాతం డిస్కౌంట్ను కూడా ఎత్తేసింది. మరోపక్క హైదరాబాద్ పాత బస్తీలో మెట్రో నిర్మాణ పనులపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. Act for Public Welfare Foundation వేసిన పిటిషన్పై ఉన్నత న్యాయస్థానం విచారణ జరిపింది. మెట్రో నిర్మాణం వల్ల చారిత్రక కట్టడాలు దెబ్బతింటున్నాయని Act for Public Welfare Foundation వాదిస్తుంది. పురావస్తు శాఖ గుర్తించిన చారిత్రక కట్టడాలకు నష్టం లేకుండా చూస్తామని ప్రభుత్వం చెప్తుంది. చారిత్రక కట్టడాలను కూల్చడం లేదని కోర్టుకు తెలిపింది. పరిహారం చెల్లించాకే స్థలాలు సేకరించి నిర్మాణం చేపడతామని, దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి పరిహారం చెల్లించాకే స్థలాలు సేకరించి నిర్మాణాలు చేపడతామని, దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని ఏఏజీ హైకోర్టును కోరారు.